కర్రీ కుక్ చేసుకునేటప్పుడే అసలు ఏ బాండీలో ఏ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది ముందు బాండీ డిసైడ్ చేసుకోండి. చేపల పులుసు కుక్కలాగా, ఫ్రై కుక్కలాగా, కూర కుక్కలాగా, అట్లా 3 డిఫరెన్స్ వేరియేషన్ స్టైల్స్ ఉండాలన్నమాట బాండీకి. Hello and welcome back to our channel A to Z talks. ఏంటి బాండీ అంటున్నానా, మార్చేసాను మరి కూర మాడిపోయింది, మరి ఏం చేద్దాం చెప్పండి. మా హస్బెండ్ ఏమో వేరే బాండి స్టీల్ బాండి పెట్టాను అనమాట. ఇవాళ స్టీల్ బాండిలో రైస్ కుక్ చేసిన, నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేసిన, మనం నచ్చిన స్టైల్లో అసలు రాదంటే నమ్మండి మీరు, నేను చెప్తున్నాను కదా, రాదంటే రాదు. ఉల్లిపాయలు మాడిపోవటమో లేకపోతే తాలింపు మాడిపోవటమో సంథింగ్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట. ఇవాళ అయితే నా Fran's కర్రీ అయితే కొంచెం అటు ఇటు అయిపోయింది. అది నా ప్రాబ్లం కాదు, తన ప్రాబ్లం. తను మంచి బాండి పెట్టకపోవడం వల్ల ఆ కర్రీ అట్లా ప్రిపేర్ అయిపోయింది అనమాట. సరే దాన్ని అసలు ఎట్లా ప్రిపేర్ చేసి ఏంటని మీతో షేర్ చేసుకుంటూ చూశాను. కాకపోతే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లా ఈజీ అండ్ టేస్టీ ప్రాసెస్లో ట్రై చేయండి, కమ్మగా ఉంటుంది అనమాట. ఆ ప్రాసెస్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి, మంచి కామెంట్లు పెట్టండి. Fran's కర్రీ కుకింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకోండి. ఫ్రై అయితే కనుక ఒకే ఆనియన్ వేసుకోండి, కర్రీ అయితే కనుక 2-3 ఆనియన్స్ వేసుకోండి. ఇందులో మా హస్బెండ్ ఆనియన్స్ ఎక్కువ వేస్తారనమాట. అలాగే నెక్స్ట్ Fran's శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దాన్ని మ్యాగ్నేట్ ఎట్లా చేయాలంటే అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి చెప్పేసాం కదా, అవన్నీ కలిపేసుకుని మొత్తం మ్యాగ్నేట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఫ్రైకి అయితే బాగా రోస్ట్ అయిన తర్వాత యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక ఇట్లాగే చేసుకోండి. రోస్ట్గా కావాలనుకుంటే కనుక ఫ్రై అనేది మనం మా హస్బెండ్ చేసిన లెక్క కావాలనుకుంటే దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా వాటర్ రాకుండానే శుభ్రంగా అస్తమానం ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా వాటర్ అంటే వచ్చింది, ఇలా గ్రేవీగా కావాలనుకుంటుంటే ఇట్లా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆ ఫ్రాన్స్లో ఉన్నటువంటి వాటర్ని దాన్ని అబ్జర్వ్ చేసుకొని దాన్ని అంత కూర అంతా కుక్ అయిపోద్ది అనమాట. దీంట్లో గోంగూర యాడ్ చేసుకునే వాళ్ళు గోంగూర యాడ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. లేదు ఇట్లాగే ఫ్రై కావాలనుకుంటే కనుక ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని, ఇక్కడ బాండీ ముఖ్యం అనమాట. ఇలాంటి స్టీల్ బాండీలో పెట్టుకునేటప్పుడు కూర మాడి మసిబొగ్గు అయిపోద్ది, ఇట్లాంటి యూజ్ చేయకండి. మా హస్బెండ్ గబుక్కుని ఇది పెట్టేశాడు అనమాట. నేను వేరే నాన్ స్టిక్ కడాయిలో నేను వేరే కూర వండాను, చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను కాబట్టి కొంచెం కుదరలేదు. ఇదైతే ఇట్లా స్టీల్ కడాయి పెట్టుకున్నప్పుడు బాగా అంటే బాగా మాడిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి, ఓకేనా. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకుని దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకుని దింపేసుకుంటే సరిపోద్ది. బాగా రోస్టెడ్ కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలన్నమాట, ఓకేనా. ఇదైన తర్వాత దీనికి ఇంకా మనం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోండి. ఇట్లా కొంచెం బాగా రోస్టెడ్ చేసుకోండి. గ్రేవీగా కావాలనుకుని ఇట్లా ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మాడి మసిబొగ్గు కావాలి, ఇంకా డ్రైగా కావాలి, ఫ్రైలా కావాలనుకుంటే కనుక ఇంకొంచెం బాగా మార్చాలన్నమాట. నాన్ స్టిక్ కడాయి అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఈ కడాయిలు అస్సలు వండకండి, ఎందుకంటే వండాలనే మూడు ఉత్సాహం మళ్ళీ రెండు దొబ్బుతాయి అనమాట. ఎట్లయితేనే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది?